రైట్, బ్రేకింగ్ news చూస్తున్నాము. ఎన్నికల సభలో బరిలో నిలిచే అభ్యర్థుల తొలి జాబితాను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించింది. 36 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. తెలంగాణ, కర్ణాటక, కేరళ, ఛత్తీస్గఢ్, హర్యానా, ఢిల్లీ, ఈశాన్య రాష్ట్రాలు సహా 10 రాష్ట్రాలతో అభ్యర్థులను ప్రకటించింది. రైట్, బ్రేకింగ్ news చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థుల తొలి జాబితాను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించింది. 36 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. తెలంగాణ, కర్ణాటక, కేరళ, ఛత్తీస్గఢ్, హర్యానా, ఢిల్లీ, ఈశాన్య రాష్ట్రాలు సహా 10 రాష్ట్రాలలో అభ్యర్థులను ప్రకటించింది. తెలంగాణలో 4 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, నల్గొండ నుంచి రఘువీర్ రెడ్డి, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్టర్ ప్రకటించవచ్చునని ప్రచారం సాగుతోంది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి.
నిన్న ఢిల్లీలో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమైంది. అందులో మొత్తం 36 పేర్లను కేంద్ర ఎన్నికల కమిటీ ఈ 36 పేర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పచ్చ జెండా ఊపింది. ఇంకా మరొక 3 పేర్లకు సంబంధించి వాటిని ప్రస్తుతానికైతే పెండింగ్ లో పెట్టారు. కానీ మిగిలిన 36 స్థానాలకు అభ్యర్థుల పేర్లను ఖరారు చేశారు. దాదాపుగా ఈ అభ్యర్థుల పేర్లు కేవలం ఇంకా ప్రకటననే మిగిలింది తప్ప మొత్తము అన్ని రకాల ప్రక్రియలు పూర్తి చేసుకున్నాయి. మొత్తము 36 పేర్లకు కేంద్ర ఎన్నికల కమిటీ, కాంగ్రెస్ కు సంబంధించిన కేంద్ర ఎన్నికల కమిటీ అంగీకారం తెలిపింది. కేవలం ఏఐసిసి లెటర్ హెడ్ మీద అధికారికంగా ఈ పేర్లు రావాల్సి ఉంది. అంతకు మించి మిగిలిన అంత ప్రక్రియను మొత్తం కూడా పూర్తయింది. మొత్తం 36 పేర్లను మరికొద్ది సేపట్లో అధికారికంగా వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైతే కేంద్ర ఎన్నికల కమిటీ ఈ పేర్లను క్లియర్ చేసినట్టుగా, కేంద్ర ఎన్నికల కమిటీ ఈ 36 పేర్లను క్లియర్ చేసినట్టుగా KC Venugopal AICC general secretary ఒక అధికారికంగా వెల్లడించారు. కానీ ఏఐసిసి లెటర్ ప్యాడ్ మీద ఈ అభ్యర్థులను ఖరారు చేసినట్టుగా అధికారికంగా రావాల్సి ఉంది. నిన్న జరిగిన సిఈసి భేటీలో మొత్తం 36 పేర్లను సిఈసి కమిటీ సభ్యులు అంగీకారం తెలిపారు. అందులో 4 పేర్లు తెలంగాణకు చెందినవి ఉన్నాయి. అంటే తెలంగాణలో 4 పార్లమెంట్ స్థానాలకు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ అభ్యర్థులను ఖరారు చేసింది. జహీరాబాద్ నుంచి మాజీ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్, చేవెళ్ల నుంచి సునీతా మహేందర్ రెడ్డి, నల్గొండ నుంచి మాజీ మంత్రి జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి, మహబూబాబాద్ కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ పేర్లను కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. అయితే మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి తెల్లా వంశీచంద్ రెడ్డి పేరును కూడా ఖరారు చేసింది. కానీ ప్రస్తుతానికైతే ఆ పేరును విడుదల చేయలేదు. రెండో జాబితాలో వంశీచంద్ రెడ్డి పేరు వెలువడే అవకాశాలున్నాయి. తెలంగాణతో పాటు త్రిపుర, సిక్కిం, నాగాలాండ్, మేఘాలయ, కేరళ, కర్ణాటక, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలకు చెందిన మొత్తం 36 పేర్లను కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసింది. అధికారికంగా వెల్లడి కావాల్సి ఉంది. ఇక రాహుల్ గాంధీ మరోసారి వయనాడ్ నుంచి బరిలోకి దిగుతున్నారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ వయనాడ్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇండియా కూటమిలో భాగంగా సిపిఐ వయనాడ్ అభ్యర్థిని ఇప్పటికే ప్రకటించింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్, వామపక్షాలు, ఇతర భావసారూప్యత గల పార్టీలన్నీ కలిసి ఐఎన్డిఏ డిఐఏ అంటే ఇండియా కూటమిని ఏర్పాటు చేశాయి. అందులో భాగంగా వయనాడు టికెట్ నుంచి, వయనాడు స్థానం నుంచి సిపిఐ అగ్ర నాయకురాలు అన్నే రాజా అక్కడ పోటీ చేస్తున్నారు. ఆమె పేరును సిపిఐ ప్రకటించింది. ప్రచారం కూడా ఆమె ప్రారంభించింది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ తిరిగి తన సొంత సిట్టింగ్ స్థానం నుంచి మరోసారి బరిలోకి దిగుతుండటంతో కేరళలో ఇండియా కూటమిగా ఉండదు. ఎందుకంటే అటు వామపక్షాలు, కాంగ్రెస్ పరస్పరం తలపడుతున్న నేపథ్యంలో అక్కడ మాత్రం ఆ కూటమి విచ్ఛిన్నమైనట్టే అన్న ఒక అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం కేరళకు సంబంధించి మొత్తం 20 స్థానాలు ఉంటే దాదాపుగా 14 స్థానాలను కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రకటించింది. మరొక 6 స్థానాలను పెండింగ్ లో పెట్టింది. కర్ణాటకలో కేవలం 6 స్థానాలను ప్రకటించింది. అందులో డికే శివకుమార్ అంటే ఉప ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న డికే శివకుమార్ తమ్ముడు డికే సురేష్ ప్రస్తుతం బెంగళూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఆయన ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరోసారి డికే సురేష్ బెంగళూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఈసారి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మరొక కీలకమైన అంశం ఏంటంటే మొన్నటి వరకు మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా ఉన్న భూపేష్ బాఘేలా ఈసారి లోక్సభ ఎన్నికల్లో తలపడనున్నారు. రాజ్నందగాం అనే నియోజకవర్గం నుంచి భూపేష్ బాఘేల్ పేరును కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. మొత్తంగా ప్రస్తుతము 36 పేర్లతో కాంగ్రెస్ పార్టీ సిఈసి ఈ పేర్లను క్లియర్ చేసింది. మరికొద్ది సేపట్లో అధికారికంగా ఏఐసిసి నుంచి ఈ జాబితా విడుదల కానుంది. దీంతో పాటు ఈ 36 పేర్లతో పాటు మరొక 3 పేర్లను హోల్డ్ లో పెట్టింది. అందులో మహబూబ్నగర్ నియోజకవర్గానికి చెందిన చెల్లా వంశీచంద్రెడ్డి పేరు కూడా ఉంది. కర్ణాటకకు చెందిన ఈ 2 స్థానాలకు సంబంధించి కూడా పేర్లను పెండింగ్ లో పెట్టారు. అయితే చెల్లా వంశీచంద్రెడ్డి ఎందుకు పెండింగ్ లో పెట్టారన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. తెలంగాణ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన పిసిసి తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గంలో మహబూబ్నగర్ ఎంపీగా చెల్లా వంశీచంద్రెడ్డిని ప్రకటించారు. సీఎం సొంత నియోజకవర్గమైన కొడంగల్లో జరిగిన ఒక భారీ బహిరంగ సభలో మహబూబ్నగర్ అభ్యర్థిగా చెల్లా వంశీచంద్రెడ్డి పేరును ప్రకటించారు. ఎందుకంటే సీఎం నియోజకవర్గం కొడంగల్ కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లోకి వస్తుంది కాబట్టి తన సొంత సెగ్మెంట్ అభ్యర్థిని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయినప్పటికీ ఆయన పేరును ఆ కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ ఇంకా క్లియర్ చేయలేదు, పెండింగ్ లో పెట్టింది. అది కాకుండా జహీరాబాద్, చేవెళ్ల, నల్గొండ, మహబూబాబాద్ ఈ 4 టికెట్లకైతే అభ్యర్థులను దాదాపుగా ప్రకటించేసింది. ఇంకా మిగిలిన స్థానాలకు సంబంధించి కూడా కొన్ని పేర్లు ప్రాథమికంగా అనుకున్నప్పటికీ ఆ పేర్లు ఇంకా సిఈసి క్లియర్ చేయలేదు. ఎందుకంటే సికింద్రాబాద్ సంబంధించి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ టికెట్ ఇవ్వాలా, ఆయన సతీమణికి టికెట్ ఇవ్వాలా? ఎందుకంటే సామాజిక సమీకరణాల దృష్ట్యా సికింద్రాబాద్ పార్లమెంటరీ పరిధిలో యాదవ ఓటు బ్యాంక్ అధికంగా ఉంటుంది. బొంతు రామ్మోహన్ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినవారు, ఆయన సతీమణి బొంతు శ్రీదేవి యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇటువంటి నేపథ్యంలో మరి బొంతు శ్రీదేవి టికెట్ ఇవ్వాలా లేకపోతే బొంతు రామ్మోహన్ టికెట్ ఇవ్వాలా అన్న అంశానికి సంబంధించి సునీల్ కనుగోలు టీం క్షేత్రస్థాయిలో సర్వేలు చేస్తుంది. ఆ సర్వేల ఆధారంగా బొంతు కుటుంబానికే టికెట్ ఖాయమవుతుంది సికింద్రాబాద్. అయితే బొంతు రామ్మోహన్కి ఇవ్వాలా బొంతు శ్రీదేవికి ఇవ్వాలన్న దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. దాంతో పాటు మల్కాజ్గిరి టికెట్ కు చాలా మంది పోటీ పడుతున్నారు. అయితే సినీ నటుడు అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఈ మధ్య కాంగ్రెస్ లో చేరారు. అది కూడా మల్కాజ్గిరి టికెట్ హామీ ఇచ్చిన ఆయన కాంగ్రెస్ లో చేరారు, టీఆర్ఎస్ రాజీనామా చేసి. కానీ తాజాగా మాజీ మంత్రి మల్కాజ్గిరి మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. తన కొడుకు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ స్థానం, ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇస్తే కాంగ్రెస్ లో చేరేందుకు మల్లారెడ్డి మానసికంగా సిద్ధమవుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి మల్లారెడ్డి కొడుకు అక్కడ మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇచ్చేందుకే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పేరును ఏఐసిసి ప్రకటించలేదు అన్న ఒక అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. దాంతోపాటు నిజామాబాద్ జీవన్ రెడ్డి పేరును కాంగ్రెస్ సీనియర్ నేతలు సిఫారసు చేశారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి పేరును, ఆయన పేరు కూడా తొలి జాబితాలో ఉండే అవకాశాలు తక్కువగా కనిపిస్తా ఉన్నాయి. దాంతోపాటు పెద్దపల్లి గడ్డం వంశీ పేర్లు ప్రకటిస్తారు అని చెప్పి అందరూ ఆశించినప్పటికీ ఆ పేరు కూడా లేదు. దాదాపు ఒక 10 స్థానాలకు సంబంధించి తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉంటే 10 స్థానాలలో ఏకాభిప్రాయం కుదిరింది సీనియర్ నాయకుల మధ్య. ఆ 10 స్థానాలు తొలి జాబితాలోనే అభ్యర్థులను ఏఐసిసి విడుదల చేస్తుంది అని అనుకున్నప్పటికీ కేవలం 4 పేర్లే తొలి జాబితాలో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నిన్న ఢిల్లీలో పొద్దుపోయేదాకా ఏఐసిసి సమావేశమైంది. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమై కేవలం 4 పేర్లని క్లియర్ చేసింది. మరి మిగిలిన స్థానాలకు సంబంధించి మరొకసారి వచ్చే వారం మరోసారి కాంగ్రెస్ సిఈసి భేటీ ఆ పేర్లను కూడా క్లియర్ చేసిన తర్వాత అంతిమంగా కాంగ్రెస్ జాబితా విడుదల అవుతుంది. అయితే అధికారికంగా కాంగ్రెస్ ఈ 36 పేర్లతో కూడిన జాబితా అధికారికంగా మరికొద్ది సేపట్లో వెల్లడయ్యే అవకాశాలు మనకు కనిపిస్తా ఉన్నాయి.
Right, thank you for the updates Naresh.